ఉండు, యాక్షన్ పడతాడు.
Please.
बात करो.
Namaskaram Nellore. My name is Trishul. I head the business for Leco Cucina. We are into home modular interiors. We do all kind of modular interiors like kitchen, wardrobe, vanities, and lots more products. Today we are on the occasion of our 10th operational showroom launch in Nellore. Experience Center, alongside our partner Mr. Prasad Reddy and Mrs. Reddy as well. We come with a complete factory finished product up, which meets the international standards with a 10-year warranty and which meets everybody's budget lines with a premium quality product which could be afforded by everybody. So we request everybody to come and visit our experience center here at Children's Park, and then we'll be happy to assist you further.
Sir, any opening offer, sir?
We have launch offers that they can take advantage of. We have amazing offers.
Yours good name?
Trishul. My name
Thank you so much.
Bharat. నమస్తే అండి అందరికీ. నా పేరు భరత్, నేను ఆర్కిటెక్ట్ని. మన vitaraga స్మార్ట్ హోమ్స్ వాళ్ళకి ఇన్ హౌస్ ఆర్కిటెక్ట్ని. సో ఈ vitaraga స్మార్ట్ హోమ్స్ అనేది మీకు వన్ స్టాప్ సొల్యూషన్ లాగా మనకి ఉంటుంది. ఇక్కడ మీరు జస్ట్ మీ కన్స్ట్రక్షన్ అయింది వచ్చారు అంటే చాలు, ఫ్రమ్ ఇక్కడ కిచెన్ నుంచి, వార్డ్రోబ్స్ నుంచి, టాయిలెట్ వేర్ నుంచి, అప్లయన్సెస్ నుంచి, లైటింగ్తో సహా మీకు ఇది వన్ స్టాప్ సొల్యూషన్ లాగా వస్తుంది. ఒకసారి మీరు విజిట్ చేశారు, మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నప్పుడు, కట్టుకొని స్టార్ట్ చేసేటప్పుడు మీరు విజిట్ చేశారు అంటే ఫ్రమ్ ఎండ్ నుంచి, స్టార్ట్ నుంచి ఎండ్ వరకు మొత్తం మన vitaraga స్మార్ట్ హోమ్స్ అనేది మీకు సర్వీస్ ప్రొవైడ్ చేస్తుంది.
ఆల్ మీరు ఏ ఏ బ్రాండ్స్ అయితే ఇక్కడ చూస్తున్నారో, చూసే ప్రతి ఒక్క బ్రాండ్ అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్సే, with German quality, Italian finish, Japan brands అన్నీ ఉన్నాయి. సో ఇది మీకు ఒక ప్రీమియం స్టోర్. ఇది మీకు నెల్లూరులో ఇదే ఫస్ట్ ఆఫ్ ఎ కైండ్ అన్నట్టు మనకి స్టోర్ ఉంది. మీరు ఒకసారి వచ్చి ఇక్కడికి విజిట్ చేసి చూడండి. సో మీకే అర్థమవుతుంది the product ఏది మనకి ఇస్తున్నారు అనేది, the quality అర్థమవుతుంది. మీరు డైరెక్ట్గా వచ్చి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో ఇది వచ్చారు అంటే it becomes మీకు ఒక వన్ స్టాప్ సొల్యూషన్ లాగా, విత్ మంచి ప్రోడక్ట్ అండ్ మంచి quality, with 100% great service.
Price?
స్మార్ట్ హోమ్స్ వాళ్ళకి congratulations. So Bosch German home appliances brand కూడా ఇక్కడ కంప్లీట్గా ప్లేస్మెంట్ ఉంటుంది. So first island chimney 120 centimeters, so ఆంధ్రప్రదేశ్లో మొదటిసారిగా ఇక్కడ డిస్ప్లే పెట్టడం జరిగింది. సో ప్రతి ఒక్క ప్రీమియం కస్టమర్ ఎవరైతే బిల్టిన్ అప్లయన్సెస్ తీసుకోవాలనేసి చూస్తున్నారో వాళ్ళందరికీ, కస్టమర్స్కి అందరికీ శుభాకాంక్షలు చెప్పాలి. ఎందుకంటే ఇంత ప్రీమియం స్టోర్ అనేది నెల్లూరులో పెట్టడం అనేది, సో వాళ్ళకందరూ చెన్నైకి, బెంగళూరుకి ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా వాళ్ళకి కావాల్సిన premium built in home appliances అన్నీ కూడా vitaraga స్మార్ట్ హోమ్స్ నుంచి సప్లై చేయడం జరుగుతుంది. So Bosch home appliances, so ఎవరికైనా కస్టమర్స్ కావాలంటే కూడా వీళ్ళకి vitaraga హోమ్స్ తరఫున మేము కంప్లీట్గా సర్వీస్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం వెళ్ళి విజిట్ చేయడం జరుగుతుంది. సర్వీస్ వైజ్ ఇన్స్టాలేషన్ ఫ్రీగా చేయడం జరుగుతుంది. 3 to 4 times customer ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఎక్కడ ఏ ప్రోడక్ట్ సెట్ అవుతుంది అనేది మేము కంప్లీట్గా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది టెక్నీషియన్స్, ఇంజనీర్స్ వెళ్ళి వివరంగా చెప్తారు. So thank you so much.
వేరే షోరూమ్స్కి మీ షోరూమ్స్కి ఏమైనా తేడా ఉంటుందా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మీరు క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేశారు అంటే క్వాలిటీలో విత్ అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ మనకు వస్తుంది. That to లెకో అనేది it's branded kitchen modular అండి. మీరు బయట దగ్గరికి వెళ్ళి ఒక దగ్గర కష్టపడి ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర తీసుకునే బదులు ఇక్కడ మీకు వన్ స్టాప్ సొల్యూషన్ లాగా వస్తుంది. సో మీకు ఇక్కడే అప్లయన్సెస్ దొరుకుతాయి అండ్ మొత్తం మాడ్యులర్ అంటే మీకు అది ఫ్యాక్టరీ ఫినిష్ వస్తుంది, విత్ పర్ఫెక్ట్ ఎడ్జెస్ కానీ అంత పర్ఫెక్ట్ ఫినిషెస్ వస్తుంది. సో ప్రైసింగ్ కూడా మీకు అఫోర్డబుల్ గానే ఉంటుంది. మీకు కావాల్సిన ప్రైస్ రేంజ్, మీకు ఉన్న స్పెసిఫికేషన్ ప్రకారం మనం వర్కౌట్ చేసి ఇక్కడ neat, proper design and affordable price లోనే ఇస్తారు ఇక్కడ.
మీ సర్వీస్ అనేది ఎలా ఉంటుంది?
సార్, అదే సార్, మీరు వన్ స్టాప్ సొల్యూషన్ లాగా మీకు మళ్ళీ మళ్ళీ చెప్తుంది. మీరు ఓన్లీ జస్ట్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దాం అనుకుని వచ్చినారు అంటే చాలు, ఫ్రమ్ డిజైన్ నుంచి విత్ ఎగ్జిక్యూషన్ వరకు మీకు హ్యాండ్ ఓవర్ ఇచ్చేస్తాము. సో వన్ అంటే హ్యాజిల్ ఫ్రీ అన్నట్టు, మీ సైడ్ నుంచి ఏ టెన్షన్ ఉండదు. మొత్తం వన్ స్టాప్ సొల్యూషన్ లాగా ఏది జరిగినా మొత్తం మాలో మాకే కోఆర్డినేషన్ జరుగుతుంది. ఫైనల్ ప్రోడక్ట్ మాత్రం మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము. మధ్యలో డిస్కషన్స్ కానీ అన్ని ఫ్రెండ్లీగా జరుగుతాయి. మీకు ఎలా కావాలి, ఏం కావాలి ఉన్న మీరు చూసారు అంటే చాలా ఫినిషెస్ ఉంటాయి. So hundred n types of finishes ఉన్నాయి. ప్రతి ఒక్కటి మీరు దగ్గరుండి చూడొచ్చు. చూసి మీకు కావాల్సింది నచ్చి శాంపుల్ చూసుకొని వెళ్ళొచ్చు. ఒకటి చూపించి ఒకటి ఇచ్చేది అన్నట్టు కాదు, అన్ని మీ కళ్ళ ముందరే ఉంటాయి. సో ఏదైతే ప్రామిస్ చేస్తామో అదే ఇస్తాము. సో ఆ సర్వీస్ పరంగా 100% అష్యూర్డ్ అండి. And it's a vitaraga Smart Homes, it will become a brand in Nellore మీకు ఒక ప్రీమియం క్వాలిటీ హోమ్స్కి.
Nellore ప్రజలందరికీ కూడా good morning. First of all, congratulations for Vitaraga Enterprises, Prasad Reddy sir and Parvathi madam. ఈ యొక్క నెల్లూరులో టోటో ఎక్స్పీరియన్స్ సెంటర్ అనేది ఈరోజు ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా టోటో ఎక్స్పీరియన్స్ సెంటర్ అనేది ఇదే పెద్దది. సో ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, నెల్లూరు ప్రజలందరూ కూడా ఒక్కసారి స్టోర్ విజిట్ చేసి ప్రతి ఒక్కటి sanitary and CP fixing, bath fitting అన్నీ కూడా ఈ యొక్క vitaraga ఎంటర్ప్రైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేసి ఆ యొక్క ఎక్స్పీరియన్స్ అనేది తీసుకొని మీ యొక్క రివ్యూ అండ్ మీ యొక్క సపోర్టింగ్ కూడా అందిస్తారని కోరుతున్నాం. Thank you so much.